హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విద్యార్థులకు సంక్రాంతి సెలవులకు సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈసారి సంక్రాంతి సెలవులు అయితే తగ్గించడం జరిగింది. అలాగే మరికొన్ని సాధారణ సెలవులు కలుపుకొని టోటల్గా ఎన్ని రోజులు సెలవులు అనేది రావడం జరిగింది, ఎప్పుడు ఈ యొక్క పాఠశాల అనేది రీఓపెన్ జరుగుతాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే సంక్రాంతి సెలవులకు సంబంధించి అంటే టోటల్గా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన షెడ్యూల్ అనేది విడుదల చేస్తారు. అదే తరహాలో ఫెస్టివల్కి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఏ తేదీన సెలవులు ఉంటాయనే దానికి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మకర సంక్రాంతికి సంబంధించి జనవరి పదిహేనో తేదీన, కనుమకి సంబంధించి జనవరి పదహారో తేదీన ఈ యొక్క రెండు రోజులు మాత్రమే అంటే సోమ మంగళవారం రోజులు మాత్రమే సెలవులు అనేది ఏపీ ప్రభుత్వం ఈ యొక్క షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే టోటల్గా ఈ యొక్క పండుగలకు సంబంధించి అంటే సంక్రాంతికి సంబంధించి రెండు రోజులు మాత్రమే మనకు సెలవులు అనేది రావడం జరిగింది. అది పదిహేనో తేదీ అలాగే పదహారో తేదీ. ఇకపోతే మనకు మరొక రెండు సాధారణ సెలవులు అయితే రావడం జరిగింది. అంటే పదమూడో తేదీ రెండో శనివారం అనేది వస్తుంది. అలాగే పద్నాలుగో తేదీ ఆదివారం ఎలాగో సెలవు అనేది ఉంటుంది. అంటే పదమూడో తేదీ నుంచి పదహారో తేదీ వరకు టోటల్గా నాలుగు రోజులు ఈ యొక్క సంక్రాంతికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన సెలవులు అలాగే సాధారణ సెలవులు టోటల్గా నాలుగు రోజులు అయితే రావడం జరిగింది. తిరిగి పాఠశాలలో పదిహేడో తేదీ నుంచి ఓపెన్ అయ్యేదానికి అవకాశం అనేది ఉంది. అంటే టోటల్గా పదమూడో తేదీ నుంచి పదహారో తేదీ వరకు టోటల్గా నాలుగు రోజులు ఈ యొక్క సంక్రాంతికి సెలవులు అయితే ప్రస్తుతం ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు సెలవులు అయితే రావడం జరిగింది.